రాష్ట్రవ్యాప్తంగా వినాయకుడి నిమజ్జనం కోలాహలంగా జరిగింది. పదకొండు రోజులు పూజలందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకున్నారు. ఈ ఏడు పోయే వచ్చేసారి మళ్లీ రావయ్యా అంటూ చిన్నా పెద్ద కలిసి వీడ్కోలు పలికారు.
హైదరాబాద్లోని వివిధ చెరువుల్లోనూ గణనాథుల నిమజ్జనం ఉత్సాహంగా సాగింది. సరూర్ నగర్, కూకట్పల్లి ఐడియల్ చెరువు, సూరారం కట్టమైసమ్మ, సుచిత్ర వెన్నెలగడ్డ చెరువుల వద్ద కోలాహలంగా నిమజ్జనాలు జరిగాయి. డీజే చప్పుళ్లు, నృత్యాలతో బొజ్జ గణపయ్యలను కూకట్పల్లి ఐడియల్ చెరువులోకి తీసుకొచ్చారు. సూరారం కట్టమైసమ్మ, సుచిత్రలోని వెన్నెలగడ్డ చెరువులో నిమజ్జనాలు జోరుగా సాగాయి. సనత్ నగర్లో ఒంటెల మధ్య గణేష్ ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. యువతుల తీన్మార్ నృత్యాలు చూపరులను ఆకట్టుకున్నాయి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు డ్యాన్సులతో హోరెత్తిస్తూ లంబోదరుడికి వీడ్కోలు పలికారు. ఆదిలాబాద్లో భారీ వినాయకుడిగా పేరొందిన కుమార్ జనతా మండలి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన చోటే నిమజ్జనం చేశారు. ఆయా కూడళ్లలోని ప్రతిమలను అందంగా అలంకరించిన వాహనాలపై ఉంచి ఊరేగించారు. హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగిన నిమజ్జన కార్యక్రమంలో ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ పాల్గొన్నారు. నిర్మల్లో జరిగిన వినాయకుని శోభాయాత్ర చూసేందుకు పట్టణంతో పాటు సమీప గ్రామాల నుంచి ప్రజలు తరలివచ్చారు. నిజామాబాద్లో గణేష్ నిమజ్జనాలు ఘనంగా జరిగాయి. దుబ్బలో Bodhan M L A Sudarshan Reddy, Nizamabad urban M L A Dhanpal Suryanarayana Gupta గణేశుడికి పూజలు నిర్వహించి శోభాయాత్ర ప్రారంభించారు. కామారెడ్డిలో పోలీసులకు నిర్వాహకులకు మధ్య ఘర్షణ జరిగింది. పోలీసులు నిర్వాహకులపై లాఠీచార్జ్ చేశారు. వికారాబాద్లో ప్రధాన వీధుల గుండా గణనాథుల శోభాయాత్ర కొనసాగింది. ఇబ్బనూరు చెరువులో నిమజ్జనం చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో వినాయకులను ప్రధాన రహదారి మీదుగా ఊరేగించి నారింజ ప్రాజెక్టులో నిమజ్జనం చేశారు. సార్వజనిక్ కమిటీ ఆధ్వర్యంలో సాంస్కృతిక వేడుకలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు.